హలో అండి, హాయ్. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ ఎగ్ మసాలా కర్రీ అండి. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తా, చూసేయండి. ఈ రెసిపీ చపాతీ, పూరి, పుల్కా, బగారన్నంలో కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఇలా వెండు కొబ్బరి అండి, ఒక 2-3 కట్ చేసుకొని చిన్న ముక్కల్లాగా అవి వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను ధనియాలు, కొన్ని పల్లీలు, ఇవి మసాలా అండి, అందుకని కొన్ని పల్లీలు కూడా వేసుకొని వేయించుకుందాము. ఇవి కొంచెం వేగితే టేస్ట్ బాగుంటాయి అన్నమాట. కొంచెం వేయించుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని మిక్సీ జార్లో తీసేసుకుందామండి. అవి వేగిపోయాయి. ఇప్పుడు ఇవి కొన్ని నువ్వులండి, ఒక స్పూన్ అన్ని నువ్వులు వేసి వేయించుకొని తీసేసాను. తర్వాత ఒక స్పూను గసాలు కూడా వేయించుకోవాలండి. గసాలు నువ్వులు వేయడం వల్ల కర్రీకి ఒక కమ్మని టేస్ట్ వస్తుందండి. అలాగే వేసుకున్నాను. తర్వాత హోల్ గరం మసాలా వేసుకున్నానండి. కొంచెం చెక్క, కొంచెం సాజీరా, 2 ఇలాచీలు, 2 లవంగాలు వేసేసుకున్నాను. ఆ తర్వాత ఆనియన్ని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. ఆ తర్వాత చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసేసాను. మళ్ళీ ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేస్తున్నానండి. జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ టేస్ట్ వస్తుంది, అలాగే మంచిగా అరుగుతుంది. అలా జీలకర్ర వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి కూడా వేసానండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే మనం ఇందాక మిక్సీ పట్టుకున్న గిన్నెలోనే ఒక 2 టమాటాలు ఇలా ముక్కల్లా కట్ చేసి ప్యూరీ పట్టేసుకుందామండి. ఇది కూడా చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను. ఆ తర్వాత చూడండి, ఆనియన్ కూడా కొంచెం వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేద్దామండి. సాల్ట్ వేస్తే తొందరగా కూడా మగ్గిపోతాయి అన్నమాట ఆనియను. ఇలా తర్వాత కొంచెం అంతా కళ్ళమాకు వేసేసుకుందాము. వీటిని కూడా కొంచెం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే ఆనియన్ తొందరగా మగ్గుతుందండి. చూడండి, ఇలా సాల్ట్ వేసేసుకొని కలుపుకుందాం. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, ఆనియన్ వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసుకొని కలిపేసుకుందాము. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా కలిపేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న టమాటా ప్యూరిని కూడా ఇందులో వేసి కలిపేసుకోవాలి. చూడండి, ఇది కూడా కొంచెం ఆయిల్లో మగ్గాలండి. ఎందుకంటే ఆ పచ్చివాసన వస్తుంది కదా, అందుకని కొంచెం సేపు కలుపుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల కారం వేసి వీటిని కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇది మనకు పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిద్దాము. ఈ రెసిపీ మొత్తం సిమ్లో పెట్టి కాసేపు మసాలా వేయించుకోవాలండి. హైలో పెట్టామంటే మాడిపోతుంది, అందుకని సిమ్లో పెట్టి కాసేపు వేయించుకుందాము. ఆ తర్వాత ఇలా మనం ఇందాక మసాలాలన్నీ వేయించుకున్నాం కదా, అవి ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఎంత బాగా మసాలా అంతా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న పల్లి ఇవన్నీ పేస్ట్ ఇందులో వేసేద్దామండి. ఇది కూడా మంచిగా కలిసేలాగా కలిపి కాసేపు మగ్గనియ్యాలండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కాసేపు మగ్గనిద్దాము. చూడండి, మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో కావాల్సినన్ని గ్రేవీకి సరిపడంత వాటర్ వేసుకుందాము. మరీ ఎక్కువగా వాటర్ వేయొద్దండి, ఎందుకంటే గ్రేవీ కొంచెం చిక్కగా ఉంటేనే చపాతీ పూరీలోకి చాలా బాగుంటుంది అన్నమాట. బగారన్నంలోకి కూడా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా వాటర్ వేసుకొని కాసేపు దీన్ని మసలనివ్వాలండి వాటరు. ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాం. ఇందులో నేను ముందు 4 ఎగ్స్ని ముందే ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టుకున్నానండి. అలాగే ఇలా ఘాట్లు కూడా పెట్టుకోవాలి, అప్పుడే అందులోకి మసాలా అంతా కూడా వెళ్తుంది అనమాట. ఉప్పు కారం మంచిగా ఎగ్స్లోకి పడుతుంది. తర్వాత అవి వేసేసుకొని కలిపి మూత పెట్టి మరీ కాసేపు ఉడకనివ్వాలండి. చూడండి, పైనకి ఆయిల్ అంతా ఎట్లా తేలింది చూసేయండి. చూడండి, ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎగ్ మసాలా కర్రీ రెడీ. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు ఇందులో కొంచెం అంతా కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు అందుకే నేను వేయట్లేదు. మీరు కాసేపు మళ్ళీ కొత్తిమీర వేసి కొంచెం సేపు ఒక నిమిషం ఉంచి ఇలా తీసేసుకోవాలి. ఎగ్ మసాలా కూర రెడీ అయిందండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా ఎగ్ మసాలా కర్రీ. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.